మనం ప్రీవియస్ క్లాస్లో జలియన్ వాలా బాగ్ యొక్క ప్రక్రియ అయినటువంటి ఖండకావ్యం గురించి చెప్పుకున్నాము. ప్రస్తుతము నేపథ్యం గురించి చెప్పుకుందాము. ఈ జలియన్ వాలా బాగ్ అనేది పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్లోని ఒక ఉద్యానవనం పేరే ఈ జలియన్ వాలా బాగ్. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ జలియన్ వాలా బాగ్ దురంతము అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. ఎందుకంటే 1919 ఏప్రిల్ 13వ తారీఖున పంజాబీలు వైశాఖి పండుగను వేడుకగా జరుపుకుంటున్నారు. మరి ఈ పండుగ చూసేందుకు వచ్చిన ప్రజలంతా ఏం చేశారంటే జలియన్ వాలా బాగ్లో బహిరంగ సభ జరుగుతుండడంతో అక్కడికి చేరుకున్నారు. అర్థమవుతుందా? ఏమి లేదు, 1919 ఏప్రిల్ 13వ తారీఖున పంజాబీలు వైశాఖి పండుగను జరుపుకుంటున్నారు. మరి ఆ పండుగకు వచ్చినటువంటి వాళ్ళంతా ప్రజలు జలియన్ వాలా బాగ్లో బహిరంగ సభ జరుగుతుంటే అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించారని బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ ఏం చేసినాడంటే ప్రజలపైన కాల్పులు జరపాలని సైనికులను ఆదేశించాడు. అంటే మీ అందరికీ తెలిసిందే, బ్రిటిష్ ప్రభుత్వము మన భారతీయులు ఎక్కడైతే గుంపులుగా ఉంటారో అక్కడ రౌలత్ చట్టంను తీసుకొని వచ్చి వారిని చంపండి అనేటువంటి ఒక రూల్ని తీసుకొని వచ్చింది. మరి పాపం మన భారతీయులు ఏ పాపం ఎరగని వాళ్ళు కదండి. వాళ్ళు ఏదో పండుగ వాతావరణం, వైశాఖి పండుగ జరుపుకున్నారు, అక్కడ ఏదో బహిరంగ సభ జరుగుతుందనేసి జలియన్ వాలా బాగ్లోకి వెళ్తే అక్కడ బ్రిటిష్ అధికారి ఏం చేశాడు, జనరల్ డయ్యరు అసలు చాలా కిరాతకంగా కాల్పులను జరపడము జరిగింది. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచక్షణారహితంగా 1650 రౌండ్లు కాల్పులని జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రం లేవు. ఈ దుర్ఘటనలో 379 మందికి పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతము ఒక విషాద దినంగా, చీకటి రోజులుగా మిగిలిపోయాయి. ఇందాకే చెప్పాను కదా, జలియన్ వాలా బాగ్లో తప్పించుకోవడానికి ఎటువంటి లేదనమాట, ఎటువంటి అవకాశము లేదు. అందుకని ద్వారం దగ్గరనే ఫిరంగిని ఫిట్ చేసేసాడు ఎవరు, మన జనరల్ డయ్యర్. దానితో మామూలుగా కాల్పుల ద్వారా చనిపోయిన వారికంటే కూడా తప్పించుకోవాలన్నటువంటి తపనతో ఒకరి మీద ఒకరు పడి తొక్కిసలాటలో మరణించిన వారే చాలామంది ఎక్కువగా ఉన్నారు. అంతేకాదు, కొంతమంది గోడలు కూడా చాలా హైట్లో ఉన్నాయి, వాటిని ఎక్కి తప్పించుకోవాలని చూశారు, కానీ అక్కడ కూడా విఫలమయ్యారు. తర్వాత అక్కడ జలియన్ వాలా బాగ్లో ఒక బావి ఉంటే కనీసం ఆ బావిలో దూకైనా ప్రాణాలు కాపాడుకుందాం అనుకున్నారు. కుప్పలు తిప్పలుగా ఆ బావిలో పడి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ జలియన్ వాలా బాగ్ యొక్క నేపథ్యం ఏమి లేదు, బ్రిటిష్ వారు భారతీయులను ఎంత విచక్షణారహితంగా చంపారో మనకు ఈ పాఠం ద్వారా తెలుస్తుంది.